ఒక పక్క అధికార పక్షం నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జ్లను ప్రకటిస్తూ ఎన్నికల ప్రచార బరిలోకి దింపుతుంటే ఇంకా మనం పొత్తులు పంపకాలు అంటూ కాలయాపన చేయడం సరికాదంటూ పవన్ రంగంలోకి దిగారు. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికల నాటికి ఆయా నియోజకవర్గాల్లో పార్టీని పటిష్టం చేసుకునేందుకు అసెంబ్లీ సెగ్మెంట్లకు సమన్వయకర్తల అవసరం ఉంది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Y S Jagan ఇప్పటికే పలు స్థానాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. Janasena అధినేత Pawan Kalyan సైతం సమన్వయకర్తల్ని నియమించారు. విశాఖ పర్యటనకు వెళ్లిన జనసేనాని స్థానికంగా ఉన్న ముఖ్య నేతలతో సమావేశమై స్థానిక అంశాలపై చర్చించారు. అనంతరం ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలోని నాలుగు అసెంబ్లీ స్థానాలకు సమన్వయకర్తల్ని నియమించారు. భీమిలి నియోజకవర్గానికి వంశీకృష్ణ శ్రీనివాస్, గాజువాక సమన్వయకర్తగా సుందరపు సతీష్, పెందుర్తికి పంచకర్ల రమేష్, ఎలమంచిలికి Janasena సమన్వయకర్తగా సుందరపు విజయ్ కుమార్ ని Janasena పార్టీ నియమించింది. అయితే ఉమ్మడి విశాఖ జిల్లాలో నాలుగు స్థానాల్లో బరిలో నిలవాలని Janasena నిర్ణయించినట్టు తెలుస్తోంది. అందుకు అనుగుణంగానే భీమిలి, గాజువాక, యలమంచిలి, పెందుర్తికి సమన్వయకర్తల్ని నియమించింది. టీడీపీతో పొత్తులో ఉన్న Janasena పార్టీ అభ్యర్థుల ఖరారుపై క్లారిటీ ఇవ్వలేదు. అయితే అభ్యర్థుల్ని ఖరారు చేసే వరకు ఆయా నియోజకవర్గాలకు సమన్వయకర్తలుగా వీళ్లు వ్యవహరించనున్నారు. మరోవైపు అనకాపల్లి లోక్సభ సీటులో మెగా బ్రదర్ నాగబాబును బరిలో నిలపాలని Janasena నిర్ణయించింది. అనకాపల్లి ఎంపీ సీటుకు నాగబాబు పోటీ చేస్తారని ఇటీవల కాలంలో ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారానికి అనుగుణంగానే ఆ సీటులో మెగా బ్రదర్నే బరిలో నిలపాలని Pawan Kalyan నిర్ణయించినట్టు తెలుస్తోంది. Pawan Kalyan ఫిబ్రవరి ఇరవై రెండున ఢిల్లీ వెళ్లనున్నారు. బీజేపీ అధిష్టానంతో పొత్తులు, సీట్లపై Janasena అని చర్చించనున్నారు. టీడీపీ, Janasena, బీజేపీ కూటమిగా ఎన్నికలకు వెళ్లాలన్నది Pawan Kalyan ఆలోచన. అయితే బీజేపీ ఇరవై అసెంబ్లీ, ఏడు ఎంపీ స్థానాలు అడుగుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మరోసారి ఢిల్లీకి వెళ్లనున్న Pawan Kalyan టీడీపీతో పొత్తు, సీట్ల సర్దుబాటుపై ఫైనల్ డెసిషన్ తీసుకోనున్నారట. ఆ తర్వాత Janasena అభ్యర్థుల్ని సైతం ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సీట్ల కేటాయింపులో ఆశావాహుల్లో ఎవరికైనా సీటు రాకపోయినా పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని పవన్ హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. పార్టీ విజయానికి జన సైనికులు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పవన్ సూచించారు. మొత్తానికి ఈ వారంలో Janasena అభ్యర్థుల్ని ఫైనలైజ్ చేసి ముమ్మరంగా ప్రచారం చేయాలని చూస్తోంది. ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఎవరెవరు అవుతారోనని జన సైనికులు సైతం ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారట.